Hello friends, welcome back to our channel. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బొలెరో నియో ప్లస్ను మహీంద్రా కంపెనీ భారత్లో ఆవిష్కరించింది. బొలెరో బ్రాండ్ మా వినియోగదారులలో విశ్వసనీయతకు మారుపేరుగా స్థిరపడింది. ఈ దృఢమైన ఎస్యూవీ కస్టమర్ల అంచనాలను నిరంతరం అధిగమిస్తూ వచ్చింది. బొలెరో నియో ప్లస్ను ప్రవేశపెట్టడం ద్వారా వారి బొలెరో ఎంపిక అవకాశాలు మరింత పెరిగాయని మహీంద్రా అండ్ మహీంద్రా ప్రకటించింది. పూర్తి కార్ ఫీచర్స్ తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదనపు క్యాబిన్ స్పేస్ అవసరమైన కస్టమర్ల కోసం మహీంద్రా బొలెరో నియో ప్లస్ను ప్రవేశపెట్టింది. దీని ధర 11.39 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఈ వేరియంట్ 9 సీట్ల కాన్ఫిగరేషన్ను కలిగి ఉంది. ఇది వ్యక్తిగత అవసరాలకు, వాణిజ్య అవసరాలకు ఉపయుక్తమైనది. బొలెరోలోని స్టాండర్డ్ డిజైన్ కొనసాగిస్తూనే మరింత అప్డేటెడ్గా బొలెరో నియో ప్లస్ వస్తోంది. స్టాండర్డ్ బొలెరో కన్నా ఇది కొంత పొడవు ఎక్కువగా ఉంటుంది. బంపర్లు, టైల్ లైట్స్ డిజైన్ను స్వల్పంగా మార్చారు. వీటి వల్ల ఇది స్టాండర్డ్ బొలెరో నియో కన్నా కాస్త వేరుగా ఉంటుంది. ఇందులో ప్రత్యేకమైన 5 స్పోక్ డిజైన్తో కూడిన అద్భుతమైన క్రోమ్ స్లాటెడ్ గ్రిల్, 16 అంచుల అలాయ్ వీల్స్ ఈ ఎస్యూవీ ఆకర్షణను మరింత పెంచాయి. ఈ బొలెరో నియో ప్లస్ ఇంటీరియర్ విషయానికి వస్తే ఇందులో డ్యూయల్ టోన్ క్యాబిన్ థీమ్కు అనుగుణంగా గోధుమ రంగు యాక్సెంట్స్తో ఆల్ బ్లాక్ డాష్ బోర్డ్ ఉంది. ఫ్యాబ్రిక్ బీ సీట్ అప్హోల్స్టరీ మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. డోర్ హ్యాండిల్స్, ఏసీ వెంట్లపై సిల్వర్ లైనింగ్తో ఈ ఎస్యూవీ మరింత అధునాతనంగా కనిపిస్తుంది. ఇందులో 2+3+4 సీట్ల లేఅవుట్, రెండో వరుస వెనుక జంప్ సీట్లతో సహా ఇది ప్రయాణికులకు, సరుకు రవాణాకు అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ బొలెరోలో యూఎస్బి, బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన 9 ఇంచుల touch screen infotainment system, 6 speaker sound system ఉన్నాయి. Steering mounted control, adjustable driver seat, power windows, charging పోర్టులు కూడా ఉన్నాయి. ఈ ఎస్యూవీలో ఈబీడీ రివర్స్ పార్కింగ్ సెన్సార్లు, డ్యూయల్ ఎయిర్ ఫ్రంట్ బ్యాగ్లు, electronic stability control, ISOFIX child seat మౌంటెడ్లతో కూడిన ఏబిఎస్ ఉంది. ఇందులో 2.2 litre diesel engine 120 PS 280 NM టార్క్ను produce చేస్తోంది. అయితే బొలెరో నియోలోని వేరియంట్లలో అందుబాటులో ఉన్న మెకానికల్ లాకింగ్ డిఫరెన్షియల్ ఇందులో లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్లయితే అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.